రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త. వరుసగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వినూత్న కార్యక్రమాలు అయితే తీసుకొస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇందులో భాగంగా మరో కీలక కార్యక్రమం అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. మహిళలకు సంబంధించి ఆర్థికంగా ఆదుకునేందుకు, మహిళలకు ఆర్థిక చేయూత అందించేందుకు వివిధ కార్యక్రమాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వస్తుంది. అందులో భాగంగా మరో కార్యక్రమానికి శ్రీకారం అయితే చుట్టడం జరిగింది. మహిళలకు ఏ విధంగా ఆర్థిక సాయం చేయాలి, వారిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, పురుషులతో సమానంగా ఆర్థిక విధంగా అంటే డబ్బులు సంపాదించే విధంగా ఎలా చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త విధానాలు అయితే తీసుకొస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు మరో నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. దానికి సంబంధించి కూడా ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మరికొంతమందికి కొత్త కార్యక్రమం ద్వారా ఆర్థిక సాయం అయితే చేసే విధంగా చేస్తున్నారు. మహిళల చేతికి ఇంధనం, అవును, 26 పెట్రోల్ బంకుల ఏర్పాటుకు సన్నాహాలు. పట్టణ స్వయం సహాయక సంఘాల ఉపాధి బాట. పట్టణ స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో పెట్రోల్లో రాష్ట్రంలో మొదటిసారి పెట్రోల్ బంకులు ఏర్పాటు కానున్నాయి. మహిళలు వ్యాపార రంగంలో కూడా రాణించి ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. తొలి విడతలో 25 జిల్లాల్లో ఒకటి చొప్పున వీటిని ప్రారంభించనున్నారు. ఇందుకు అయ్యే పెట్టుబడి మొత్తాన్ని సంఘాల పొదుపు మొత్తాల నుంచి ఖర్చు చేస్తారు. ప్రభుత్వ పరంగా బంకుల ఏర్పాటుకు స్థలాన్ని సమకూర్చి వ్యాపారాభివృద్ధికి సహకరిస్తారు. స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో 6,000 కోట్ల పొదుపు మొత్తాలు సరైన విధానంలో వినియోగించేలా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ సరికొత్త కార్యక్రమాలు రూపొందిస్తుంది. స్వయం ఉపాధి కోసం ఇటీవల మహిళలకు ద్విచక్ర వాహనాలు ఇచ్చారు. ఆటోలు కూడా పంపిణీ చేశారు. వీటిని అద్దెకు తిప్పేలా ర్యాపిడో సంస్థతో మెప్మా అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ఇంటి వస్తువులన్నీ కూడా ఒకే చోట లభించేలా నగరాల్లో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్లు ప్రారంభించనుంది. తాజాగా స్వయం సహాయక సంఘాలతో పెట్రోల్ బంకుల నిర్వహణకు ఆయిల్ కంపెనీల నుంచి అనుమతులు తీసుకుంటుంది. పెట్రోల్ బంకుల ఏర్పాటుకు అవసరమైన స్థలం సేకరించాలని పుర నగరపాలక సంస్థ కమిషనర్లు, మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్లను కూడా ప్రభుత్వం ఆదేశించింది. ఇలా మనం ఒకటి కాదు, రెండు కాదు, మహిళలకు సంబంధించి అనేక వ్యాపారాలకి ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలను అందరినీ కూడా దింపి అందులో వచ్చే లాభాలన్నీ కూడా ఈ డ్వాక్రా మహిళలకైతే పంచడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇందులో భాగంగా మనకి మరొక కార్యక్రమం అయితే తీసుకొచ్చారు. పెట్రోల్ బంకులు అయితే పెట్టించబోతున్నారు డ్వాక్రా మహిళల చేత. అందులో వచ్చిన లాభాలన్నీ కూడా డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలందరికీ కూడా పంచడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ప్రభుత్వానికి చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా మరికొన్ని కార్యక్రమాలు అయితే తీసుకురాబోతున్నారు. ప్రతి దానికి సంబంధించి కూడా వివరాలు అయితే మీకు నేనైతే అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.